Hello అండి, welcome to my channel. ఈరోజు మీకు chiken pulao ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ chiken pulao చేయడానికి నేను చిట్టి ముత్యాల రైస్ని తీసుకుంటున్నాను. నేను ఒక 2 గ్లాసెస్ వరకు రైస్ని తీసుకున్నాను. ఇవి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. ఇప్పుడు వీటిని మనము నానబెట్టేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకొని 20 మినిట్స్ పాటు నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసేసుకొని 7-8 పచ్చిమిరపకాయలు, ఇంకా గుప్పెడు పుదీనా, ఇంకా గుప్పెడు కొత్తిమీరని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 3 టీ స్పూన్స్ వరకు పెరుగును వేసేసుకోండి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని వేసేసుకోండి. ఇంకా హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకొని వేసుకోండి. ఇది వేయడం వల్ల పుదీనా కొత్తిమీర ఆయిల్లో వేయగానే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు నెయ్యి, ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా షాజీరా, 3-4 బగారాకులు వేసేసుకోండి. ఇంకా ఒక 4 యాలకులు, ఇంకా దాల్చిన చెక్క, కొద్దిగా రాతి పువ్వు, ఇంకా స్టార్, ఒక 4-5 లవంగాల్ని కూడా వేసేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసేసుకోండి. ఒక 2 పెద్ద ఆనియన్స్ని ఇలా సన్నం కట్ చేసుకోండి. మనకు సన్నం కట్ చేయడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టమాటాని ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. దీనిని కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇందులో కొద్దిగా పసుపును వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చికెన్ని వేసేసుకోండి. నేను 400 గ్రామ్స్ వరకు చికెన్ని వేసుకుంటున్నాను. దీనిని మంచిగా వాష్ చేసుకొని వేసేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకొని పెట్టేసుకోండి. ముక్కలకి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము గ్రైండ్ చేసుకున్న వాటర్ను కూడా వేసేసుకోండి. ఇది కాస్త ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము దీనిని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వచ్చిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు కారం ఇంకా సాల్ట్ను వేసేసుకోండి. సాల్ట్ కొద్దిగా ఎక్కువగా వేసేసుకోండి. ఇందులో మనం రైస్ వేస్తాం కాబట్టి సాల్ట్ మీరు టేస్ట్ను బట్టి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడరు వేసేసుకోవాలి. ఇంకా 1 టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా ఇప్పుడే వేసేసుకోండి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా వేసేసుకొని ఇప్పుడు మనము ఒకసారి బాగా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చికెన్ని కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని చూసేస్తాం. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో వాటర్ని వేసేసుకోవాలి. 2 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ వరకు వాటర్ని వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడే మనకు రైస్ మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనము రైస్ని వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకోండి. మీరు సాల్ట్ ఇక్కడనే చెక్ చేసేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసేసుకోండి. ఇందులో హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండేసుకోండి, రైస్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇవి ఒక పొంగు వచ్చేంత వరకు మనము వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ముందుగా నానబెట్టేసుకున్న రైస్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవడమే, అంతేనండి. ఇలా వేసేసుకొని ఒకసారి రైస్ని మొత్తాన్ని కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రైస్ని కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మధ్యలో ఒకసారి మూత తీసేసుకొని రైస్ని ఒకసారి కలుపుకోండి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవడమే, అంతేనండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిని చూసేద్దాం మనము. చూడండి, రైస్ కూడా 5 మినిట్స్ తర్వాత కుక్ అయిపోయింది. చాలా సింపుల్గా ఈ పులావ్ని చేసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ పులావ్ని రైతాతోని టేస్ట్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.